నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనకి bank ఆక్షన్లో ఓపెన్ ల్యాండ్ రోడ్ సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి, మెయిన్ రోడ్డుకి దగ్గరేనండి ఇది. ఇది లొకేషన్ వచ్చేసి తెనాలి బుర్రిపాలెం అండి. మెయిన్ రోడ్డుకి దగ్గరే ఉంటుందండి ల్యాండ్. ఇది ల్యాండ్ మొత్తం వచ్చేసి ఎకరం తొంభై తొమ్మిది సెంట్లు అండి. ఎకరం తొంభై తొమ్మిది సెంట్లు అండి ల్యాండ్. ఇది bank ఆక్షన్లో వస్తుంది, తక్కువ ప్రైస్కే వస్తుంది. చూడొచ్చండి, ల్యాండ్ ఎకరం తొంభై తొమ్మిది సెంట్లు అండి. ఇది ప్రైస్ వచ్చేసి కోటి ముప్పై లక్షలు అండి. మొత్తం ప్రైస్ వచ్చేసి కోటి ముప్పై లక్షలు అండి. bank ఆప్షన్లో వస్తుంది. ఎకరం తొంభై తొమ్మిది సెంట్లు అండి. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా Dream House Associates సంప్రదించండి. అలాగే మా Dream House associate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.